అక్షయ్ ఇంట్లో ఉన్న వాళ్ళందరి దగ్గరికి వచ్చి, నాన్న మిమ్మల్ని ఒక విషయం నేను అడగాలి. ఆస్తిలో సగ వాటా కన్నా ఎక్కువ వాటానే నాకు రాసి పెట్టారు. ఎందుకు నాన్న ఇలా చేశారు? అందరికీ సమానంగానే కదా పంచాలి, కానీ నాకు మాత్రం ఎక్కువగా ఎందుకు ఇచ్చారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ నాన్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్షయ్ వైపు చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి అక్షయ్కి ఎక్కువ ఆస్తి వాటాను రాయడం ఏంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అవని కూడా, ఏంటి మావయ్య ఎందుకు అలా చేశారు? దాని వెనకాతల ఏదో బలమైన కారణమే ఉండాలి. అందరికీ సమానంగా కదా పంచాలి, కానీ మీరు ఎందుకు ఆయనకు మాత్రమే ఎక్కువ వాటాని పంచిపెట్టారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య మాత్రం, నేను నాకు నచ్చింది నేను చేస్తున్నాను, మీరు క్వశ్చన్ వేయడానికి అవసరం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ నువ్వైనా నిజం చెప్పమ్మా, దీని వెనకాతల ఏదో బలమైన కారణమే ఉండి ఉండాలి. ఏం జరుగుతుందో ఏం అసలు నాకు తెలియటం లేదు. నువ్వు ఏ నువ్వైనా చెప్తావని నీ దగ్గరికి వచ్చాను. ఎందుకు నాకు ఎక్కువ వాటాని రాసి పెట్టారు, అందరికీ ఎందుకు కొంచెం కొంచెం దాచిపెట్టారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే చాలా బాధపడుతూ తలనైతే కిందకు దించేసుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి, ఇప్పటికైనా నిజం చెప్తావా లేదమ్మా, దీని వెనకాతల ఏదో బలమైన కారణం ఉందనే నాకు అనిపిస్తుంది, నా మీద ఒట్టు వేసి మరీ చెప్పమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.